Welcome to my story O Stree Repu Raa.
అలా రాధాకృష్ణ, దానికి దెయ్యం కారణమని నేను ధీమాగా చెప్పలేను, కానీ ఆ మరునాడు దేవరపల్లిలో జరిగిన సంఘటనకు మాత్రం ఆ దెయ్యమే కారణమని ఖచ్చితంగా చెప్పగలనండి గద్గదమైన గొంతుతో చెబుతాడు. ఆ మరునాడా ఏం జరిగింది? తీక్షణంగా అడుగుతుంది సీత. ఆ మరునాడు మళ్ళీ ఆ ఊళ్ళో ఇంకొకరు చనిపోయారు. అవునా? నిర్ఘాంతపోతుంది సీత. ఆ ఊళ్ళో అంత జరుగుతుందా కృష్ణ? మరి ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదు నువ్వు? అడుగుతుంది చంద్రమ్మ. ఇది దేవరపల్లికి మాత్రమే సంబంధించిన సమస్య అయితే దాని గురించి ఎంతైనా మాట్లాడగలచ్చు. కానీ అది ఆ ఒక్క ఊరికే పరిమితం కాలేనప్పుడు ఆ సమస్య గురించి పదే పదే మాట్లాడుకోవడం కూడా మంచిది కాదని జనానికి పోను పోను అర్థమైపోయిందమ్మా. అందుకే అందరూ ఆ ఊరి గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు అని రాధాకృష్ణ అంటుండగా కండక్టర్ తన చేతిలో ఉన్న టికెట్స్ కొట్టే పిన్నుతో బస్సులో ఉన్న ఇనుప కడ్డీని గట్టిగా కొట్టాడు. దెయ్యం గురించే మాట్లాడుకుంటున్న వీళ్ళ ముగ్గురు సడన్గా ఉలిక్కిపడి పక్కకు చూస్తారు. నిజానికి ఉలిక్కిపడింది వీళ్ళు మాత్రమే కాదు, బస్సులో పైకి ఏమీ మాట్లాడకపోయినా నిశ్శబ్దంగా కూర్చుని దేవరపల్లి వచ్చేస్తుందని మనసులో భయపడుతున్న ప్రతి ఒక్కరి గుండె ఆ శబ్దానికి ఒక్కసారిగా జల్లుమంది. పావు గంటలో దేవరపల్లి వచ్చేస్తుంది, అందరూ కిటికీలు వేసేయండి అని పెద్దగా అరిచాడు కండక్టర్. కానీ కండక్టర్కి తెలియందేమిటంటే అప్పటికే ఆ ఊరి గురించి తెలిసిన వాళ్ళందరూ కిటికీలు మూసేసి కాస్త లోపలికి జరిగి నిశ్శబ్దంగా కూర్చున్నారు. రాధాకృష్ణ కూడా కంగారుగా తను కూర్చున్న చోటున ఉన్న కిటికీని సర్రున లాగేస్తాడు. సీత వెంటనే, టైం ఎంత అయిందండి, ఇంకా 7 దాటలేదు కదా అంటుంది. రాధాకృష్ణ వాచ్ చూసి, లేదండి ఇంకా అరగంట పైనే ఉంది అంటాడు. అమ్మయ్యా, 7 అవడానికి ముందే నేను దిగిపోతానన్నమాట అంటుంది చిన్నగా నవ్వుతూ. పావు గంటలో వాళ్ళ ఆయనను చూస్తున్నానన్న సంతోషం కనిపిస్తుంది సీత కళ్ళలో. వద్దండి, మిమ్మల్ని చూస్తే మంచివారిలా ఉన్నారు, ఇప్పుడు మీరు ఆ ఊళ్ళో దిగడం మంచిది కాదు అంటాడు ఆందోళనగా. అయ్యో ఏం పర్లేదండి, మా వారు నా కోసం ఎదురు చూస్తుంటారు, కష్టమో నష్టమో ఏదోలా వెళ్ళిపోతాను అంటుంది సీత. నా మాట వినండి, ఇప్పుడు ఈ చీకట్లో ఊళ్ళోకి నడిచి వెళ్ళాలంటే కనీసం అరగంట పడుతుంది. అరగంటే కదా, పర్లేదండి, మీ మాటలు ఇవన్నీ విన్నాక కూడా నాకు మా వారిని తొందరగా చూడాలని ఉంది దీనంగా అంటుంది సీత.
ఇప్పుడు మీరు వెళ్ళినా మీకు దారి చెప్పేవాళ్ళెవరూ ఆ ఊళ్ళో కనపడరు. అసలే ఊరుకు మీరు కొత్త. సీతకు రాధాకృష్ణ మాటలు భయం పుట్టిస్తున్నాయి. ఒక్కరు కూడా ఉండరంటారా? అనుమానంగా చూస్తుంది. ఉండరు. ఆ ఊళ్ళో 7 దాటిందంటే శ్మశానంలా నిశ్శబ్దంగా మారిపోతుంది. పోనీ ఏదో విధంగా మీరు వెళ్ళినా ఆ ఊర్లో ఏ ఇంటి తలుపు మీకు సాయం చేయడం కోసం తెరుచుకోదు. సీత ఢీలా పడిపోయింది. వాళ్ళాయన్ను చూడాలన్న ఆశ ఆవిరైపోయింది. తడిబారిన కళ్ళతో, అంతేనంటారా? ఈరోజు మా వారిని కలవడం కుదరదంటారా? జాలిగా అడుగుతుంది. ఈ రోజుకి రేపటికి తేడా ఏముందమ్మా? ఒక్క రాత్రి. ఈ రాత్రికి ఓపిక పట్టుకున్నావంటే రేపు తెల్లారక ముందే మా రాధాకృష్ణ నిన్ను మీ ఆయనకు దగ్గరుండి అప్పచెప్పి వస్తాడు. ఏమంటావు కృష్ణ? అంటుంది చంద్రమ్మ. నేనా? నివ్వెరబోయాడు రాధాకృష్ణ. అవునరా, ఆ ఊరు రాత్రిళ్ళు వెళితే భయం కానీ పగలు వెళ్ళడానికి భయమేముంది? భయమేమీ కాదమ్మా. అదేలే, అసలు ఆ ఊళ్ళోకి వెళ్ళకపోవడమే మంచిదనిపిస్తుంది. కానీ సీతను చూస్తుంటే నాకు అచ్చు మన కీర్తనలాగే అనిపిస్తుందిరా. పాపం వాళ్ళ ఆయన ఎలా ఉన్నాడో అని భయపడిపోతుంది. రేపొకసారి ఆ భార్యాభర్తలని కలిపేసి పుణ్యం కట్టుకోమా అంటుంది చంద్రమ్మ. రాధాకృష్ణ ముఖం వాడిపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కాక, అమ్మా నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. ఈ రోజుకి మా ఇంటికి వచ్చేయండి. రేపు ఉదయం నేను మిమ్మల్ని ఆ ఊళ్ళోకి తీసుకువెళ్తాను. తర్వాత మీ వారి గురించి మీరే కనుక్కోండి అంటాడు రాధాకృష్ణ. సరే అండి, ఆ ఊళ్ళోకి తీసుకువెళ్తే సరిపోతుందండి. నిజంగా ఈరోజు మీరు నాకు పరిచయం అవ్వకపోయుంటే నా పరిస్థితి ఎలా ఉందునో ఏంటో అని వినయంగా చెబుతుంది సీత. వీలైతే ఆ ఊరి నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ ఊరికి వెళ్ళిపోండి అంటాడు రాధాకృష్ణ సీత మంచి కోరి. అలా ఎలా కుదురుతుందండి? నేనంటే వెళ్ళిపోవచ్చు, కానీ ఆయనకు కుదరదు కదా. ఆయన సంగతి కాసేపు పక్కన పెట్టండి, మీరు వెళ్ళిపోండి అంటాడు రాధాకృష్ణ మళ్ళీ. అయ్యో, నేను ఆయనకు తోడుగా ఉందామని వస్తున్నాను తప్ప పలకరించి వెళ్ళిపోదామని కాదండి. అయితే మీ ఆయన్ని కూడా తీసుకెళ్ళిపో, ఎందుకొచ్చిన తలనొప్పి? బ్రతికుంటే బలిసాకులు తిని బ్రతకచ్చు, అంతేకాని ఆ ఊళ్ళో దినదిన గండంగా కాలం గడిపే కన్నా ఉద్యోగం మానేసినా నష్టం లేదు అంటుంది చంద్రమ్మ. ఉద్యోగం మానేయడమా? అది చెప్పేంత సులువు కాదు పెద్దమ్మా. ఆ ఉద్యోగం విలువేంటో ఆ ఉద్యోగం వచ్చిన వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. అటువంటిది నేను చెబితే ఆయన మానేస్తారా?
బ్రతకడం కోసం బ్రతుకు తెరువు కానీ బ్రతుకు తెరువు కోసం బ్రతుకుని పణంగా పెట్టడం అవసరమంటారా చెప్పండి అంటాడు రాధాకృష్ణ మళ్ళీ. సీత కాసేపు ఆలోచనలో పడింది. అది నిజమేనండి, రేపు ఆయనకు ఒకసారి చెప్పి చూస్తాను ట్రాన్స్ఫర్ పెట్టుకోమని. ఒక సంవత్సరం వరకు ఇవ్వడం కుదరదంటే అప్పుడే మానేయమంటాను అంటుంది. ఆ పని చెయ్యండి. మొగుడు పెళ్ళాలిద్దరూ చూడ్డానికి చిలక గోరింకల్లా చక్కగా ఉన్నారు. పెళ్ళైన కొత్తలో ప్రశాంతంగా ఒకచోట పడుండక ఆ దెయ్యాల ఊళ్ళో కాపురం అవసరమా తల్లి అంటుంది మళ్ళీ చంద్రమ్మ. అవును పెద్దమ్మ, మీరు చెప్పేది కూడా నిజమే. ఈయన ఒప్పుకుంటే 10 రోజులు లీవ్ పెట్టమని రేపే మా ఊరికి తీసుకెళ్ళిపోతాను అంటుంది సీత. అలా వీళ్ళు మాట్లాడుకుంటుండగా సమయం 6:45. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఓ అమ్మాయి, దేవరపల్లి వచ్చేసింది, బస్సు ఆపిన వెంటనే తొందరగా దిగి వెళ్ళిపో అని సీతను పిలుస్తాడు కండక్టర్. ఇక్కడ ఆపకండి, నేను ఇక్కడ దిగట్లేదు, వీళ్లతో పాటు సామాన్యగూడెంలో దిగుతాను అంటుంది సీత కూడా కంగారుగా. అమ్మయ్యా, బ్రతికించావు తల్లి అని బస్సులో ఉన్నోళ్ళు ఒక్కసారిగా కుదుట పడతారు. దేవరపల్లి పొలిమేరలోకి అడుగుపెట్టి బస్సులు ఆగే చోటు వచ్చేసరికి ఠంగ్ ఠంగ్ అని పెద్ద శబ్దం. అందరూ ఉలిక్కిపడి ఆ శబ్దం ఏంటో అన్నట్లు బస్సంతా గజిబిజిగా తడుముతున్నారు. ఆ చప్పుడేంటి కండక్టరు, బస్సు బాగానే ఉంది కదా అంటాడు కంగారుగా ఆ ముసలాయన. అవును, ఆ చప్పుడేంటి, ఏంటయ్యా అని అందరూ కంగారు కంగారుగా అడుగుతున్నారు కండక్టర్ను. ఏంటి ఏంటంటే మాకు మాత్రం ఏం తెలుస్తుంది, అసలు ఆ శబ్దం ఏంటంటావు అబ్బులు అని డ్రైవర్ని అడుగుతాడు కండక్టర్. ఎవరో బస్సుని గట్టిగా కొడుతున్నట్టున్నారు, ఎవరో చూడు డ్రైవర్తో అంటాడు కండక్టర్. ఎవడ్రా అది గట్టిగా కేక వేస్తాడు డ్రైవర్. ఇంతలో బస్సు డోర్ దగ్గర ప్రత్యక్షమవుతాడు పిచ్చోడు. ఆ పిచ్చోడిని చూసి గట్టిగా అరిచి కళ్ళు మూసుకుంటుంది ఒక ఆవిడ. అసలే ఆ శబ్దం ఏంటా అని హడలిపోతున్న జనానికి ఆవిడ కేకకు వళ్ళు జల్లుమంటుంది. వాణ్ణి చూసి కండక్టర్ కూడా హడలిపోయి, అరే పిచ్చ సన్నాసి, నువ్వెలా వచ్చావురా అని సర్రున పైకి లేచి, దిగు దిగరా అని కోప్పడతాడు. దేవరపల్లి వచ్చేసింది, బస్సు ఆపండి అని తదేకంగా చూస్తూ అంటాడు పిచ్చోడు. ఏంట్రా ఆపేది, ముందాన్ని కిందకు తోసే కండక్టరు అని కోపంగా పైకి లేస్తాడు బస్సులో పెద్దాయన. బస్సు ఆపనా వాణ్ణి కిందకు తోసేస్తారా అని డ్రైవర్ కూడా అనేసరికి వద్దొద్దు అని అందరూ కంగారు పడిపోయి పైకి లేస్తారు. ఇంతలో ఆ పిచ్చోడు లోపలికి వస్తూ కళ్ళు పెద్దవి చేసి, దేవరపల్లొచ్చింది, బస్సు ఆపు అంటాడు మళ్ళీ గంభీరంగా. ఏయ్, లోపలికి వచ్చేస్తున్నాడు రాబులు, ఒకసారి బస్సు ఆపు అంటాడు భయపడుతూ కండక్టర్. అందరూ మళ్ళీ ఒక్కసారిగా వద్దొద్దు, వాడెందుకు బస్సు ఆపమంటున్నాడో, మీరు అసలు ఆపకండి డ్రైవర్ గారు అని కొందరనేసరికి, మరి వదిలించుకునేదెలాగా అంటాడు కండక్టర్ కూడా.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.